Audio Jungle.
Telangana వాసులకు మరో చల్లని వార్త అందించింది వాతావరణ శాఖ. ఎండాకాలం మొదలవక ముందు భానుడి ప్రతాపం చూపిస్తున్న క్రమంలో గత కొన్ని రోజుల నుంచి తెలంగాణలో ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగానే ఉంటున్నాయి. అయితే ఉక్కపోత మాత్రం ప్రజలను కాస్త ఇబ్బంది పెడుతుంది. ఈ క్రమంలో వాతావరణ శాఖ మరో చల్లని వార్త వినిపించింది. వచ్చే రెండు రోజులు ఉష్ణోగ్రతలు ఇంకాస్త తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొచ్చారు. తెలంగాణ వాసులకు వాతావరణ శాఖ చల్లని వార్త వినిపించింది. వేసవికాలం ఇంకా ఎంటరవ్వకముందే ఎండలు దంచి కొడుతున్నాయి. మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్లాలంటే చెమటలు పడుతున్నాయి. ఉక్కపోతతో జనం అప్పుడే అల్లాడిపోతున్నారు. ఇలాంటి సమయంలో వాతావరణ శాఖ కాస్త ఊరటనిచ్చే వార్త చెప్పింది. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఖమ్మం, మహబూబ్నగర్, మెదక్ జిల్లాల్లో మాత్రం సాధారణానికి మించి రెండు నుంచి మూడు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. గాలి అనిశ్చిత వల్ల ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టాయని పేర్కొన్న వాతావరణ శాఖ అధికారులు రాగల రెండు రోజుల పాటు ఉష్ణోగ్రతలు ఒక డిగ్రీ మేర తగ్గే అవకాశం ఉందని వెల్లడించారు. ఒకరోజు ఉత్తర తెలంగాణలో, మరో రోజు దక్షిణ తెలంగాణలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వివరించారు. ఎండాకాలంలో వడగాలులు ఎలా ఉంటాయనే వివరాలకు సంబంధించిన అంచనాల రిపోర్టును ఫిబ్రవరి నెల చివరిలో ఐఎండీ విడుదల చేస్తుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గాలిలోకి తేమ ప్రవేశించడం వల్ల ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నట్లు అనుభూతి ఉంటుందని, ఫలితంగా శరీరానికి మంట కలిగినట్లు ఉండే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ఉత్తర ఆగ్నేయ దిశ నుంచి గాలులు వచ్చినప్పుడు గాలిలోకి తేమ ప్రవేశించిన ఉష్ణోగ్రత అధికంగా ఉన్నట్లు ప్రజలు భావిస్తారని తెలిపారు. అయితే ప్రస్తుతం మాత్రం రాష్ట్రంలో సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని చెప్పుకొచ్చారు. గాలిలో అనిశ్చిత కారణంగానే వాతావరణంలో భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయని అధికారులు తెలిపారు. గత రెండు రోజుల నుంచి ఉష్ణోగ్రతలు కొంచెం తగ్గుముఖం పట్టాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. గతం గత వారంతో పోలిస్తే ఒకటి నుంచి రెండు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు డిగ్రీల వరకు నమోదవుతుండగా కనిష్ట ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు డిగ్రీల వరకు నమోదవుతున్నాయని తెలిపారు. అయితే వచ్చే రెండు మూడు రోజుల్లో ఒక డిగ్రీ ఉష్ణోగ్రత తక్కువగా నమోదయ్యే ఛాన్స్ ఉందని అధికారులు వెల్లడించారు. గాలిలో అనిశ్చిత కారణంగా ఉత్తర తెలంగాణలో ఒకలా, దక్షిణ తెలంగాణలో మరొకలా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మొత్తానికి వచ్చే రెండు మూడు రోజులు మాత్రం ప్రస్తుతం ఉన్న ఉష్ణోగ్రతల కంటే కాస్త తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో తెలంగాణ ప్రజలు కాస్త ఊరట లభించినట్లు అనిపించింది.